తర్వాత ఇంకొకటి, మొభైల్ ఊబిలో పడొద్దు. సెల్ ఫోన్ వాడకం సమయాన్ని, ఆరోగ్యాన్ని, వివేకాన్ని, విచక్షణను కబలించేస్తున్నది. కాలక్షేపం, కమ్యూనికేషన్ దశ దాటి క్రమంగా ఇదో దుర్వాసనంగా పరిణమిస్తున్నది. దీని బారిన పడిన యువత పూర్తిగా అదుపు తప్పుతున్నారు. వాడొద్దన్న కన్నవారిపై దాడులకు పాల్పడుతున్నారు. ఈ ఉచ్చు నుంచి పిల్లలను తప్పించాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, మరికొన్ని నియమాలు పాటించాలని చెప్పేసి ఒక మంచి ప్రత్యేకమైనటువంటి కథనం వచ్చింది. ఆ కథనాన్ని మనం ఒక్కసారి చదువుదాం, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటటువంటి కథనం కాబట్టి అది ఖచ్చితంగా చదవవలసినటువంటి బాధ్యత మన మీద ఉన్నది. చూద్దాం, ఒక్కసారి చూద్దాం దయచేసి మిత్రులారా, అది చదవాలా? రైట్. మొభైల్ ఊబిలో పడొద్దు. విశాఖపట్నంలో బీటెక్ మూడో ఏడాది చదువుతున్న అన్మోల్ సింగ్ కాలేజీకి డుమ్మా కొట్టి ఫోన్, ల్యాప్టాప్లో గేమ్స్ ఆడుతూ వాటికి బానిసగా మారాడు. దీంతో తల్లి ఫోన్, ల్యాప్టాప్ చా దాచేసింది. అన్మోల్ పట్టరాని కోపంతో తల్లితో వాదనకు దిగాడు. ఆ కోపంతో కత్తితో దాడి చేశాడు. తీవ్ర గాయాలు కావడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఇదొకటి. తండ్రి స్మార్ట్ ఫోన్ లాగేసుకున్నాడని మనస్తాపం చెంది ముంబైలో పదహారేళ్ల కుర్రాడు ఆత్మహత్య చేసుకున్నాడు. చెప్తున్నా, డ్రగ్స్, గంజాయి, మద్యం అనే కాదు, డిజిటల్ రూపంలోనూ వ్యసనం యువతను వెంటాడుతోంది. వారు సెల్ ఫోన్ వదలలేకపోతున్నారు. చిన్నపిల్లలైతే మొబైల్ ఇస్తేనే తింటాం, చెప్పింది చేస్తామంటూ మారం వేస్తున్నారు. మరి తల్లిదండ్రులు కూడా వారిని బుజ్జగించే క్రమంలో పిల్లల చేతుల్లో మొబైల్ పెట్టేస్తున్నారు. ఇంతకుముందు వాళ్ళను బుజ్జగించడానికి చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే అని బుజ్జగిస్తూ ఆల్రెడీ తినిపించేటటువంటి పరిస్థితి నుంచి ఇలా పిల్లలకు గేములు పెట్టించి వాళ్ళకు ఆల్రెడీ ఫోన్ ఇచ్చేసి బుజ్జగించి తినబెట్టేటటువంటి పరిస్థితి వచ్చింది. దీంతో ఆడుతూ పాడుతూ గడపాల్సినటువంటి బాల్యం స్మార్ట్ ఫోన్ చె చెరలో బందీ అయిపోతున్నారు. పిల్లలు వారికి తెలియకుండా ఆ వలలో చిక్కుకుంటున్నారు. వారించే ప్రయత్నం చేస్తే తల్లిదండ్రులని కూడా చూడకుండా క్రూర క్రూరంగా దాడులకు తెగబడుతున్నారు. ఏ అలవాటైనా వ్యసనంగా మారినప్పుడు వ్యసనంగా మారినప్పుడు మరి ఎవరినైనా నిరోధించడానికి ప్రయత్నించే తీవ్ర ప్రతిఘటనకు దారితీస్తున్నది. ఆ కోప కోపంలో దాడి చేసేందుకు వెనుకాడ వెనుకాడ వెడ వెనుకాడరని మానసిక నిపుణులు చెబుతున్నారు. అలాంటి వారికి ఒక పద్ధతి ప్రకారం నచ్చజెబుతూ వాటి నుంచి దూరం చేయాలని సూచిస్తాం. మరి ఖచ్చితమైన సమయంలోనే రోజులో ఒక ఖచ్చితమైన సమయంలో ఫోన్ చే చూసేందుకు అనుమతించాలి. అరగంట లేదా గంట గడువు పెట్టాలి. ఇది పిల్లలు స్క్రీన్పై ఎక్కువ సమయం గడపకుండా నిరోధిస్తుంది. దినచర్యలో నిర్ణీత సమయం భాగ భాగమైపో భాగమైనప్పుడు వ్యసనం కాకుండా అడ్డుకట్ట వేయవచ్చు. తర్వాత ఆటల వైపు మళ్లించాలి. ప్రస్తుతం చాలామంది పిల్లలు ఆటలకు దూరం అవుతున్నారు. క్రీడలు మెదడును ప్రేరేపిస్తాయి. పిల్లల శారీరక మానసిక ఆరోగ్యానికి ఆటలు ఎంతో ముఖ్యం. రోజు ఒక గంట పాటు అవుట్డోర్ ఆటల వైపు మళ్లించడం వల్ల ఫోన్ వ్యసనాల బారిన పడకుండా చూసుకోవచ్చు. ఇది తర్వాత ఆ హామీ ఇవ్వొద్దు. హోంవర్క్ చేస్తే అన్నం తింటే ఫోన్ ఇస్తాను అని పిల్లలను పిల్లలకు కొందరు తల్లిదండ్రులు ఆశ చూపుతుంటారు. ఆ పని చేసిన వెంటనే ఆడుకోవడానికి ఫోను ఇచ్చేస్తున్నారు. ఇలా చేయడం కూడా వారిని వ్యసనం వైపు మళ్లిస్తుందని గుర్తించాలి. మీరే ఆదర్శంగా నిలవాలి. చాలామంది తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్లో ఎక్కువ సమయం గడుపుతూ పిల్లలకు మాత్రం ఉపయోగించవద్దని సూచిస్తున్నారు. దీనివల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు. ముందు మీరు క్రమశిక్షణ పాటించాలి. దీంతో పిల్లలు మిమ్మల్ని చూసి అనుసరిస్తారు. మరి ఇదంతా కూడా కఠిన నిబంధనలు. మరి ఇతర దేశాల్లోలా పిల్లల సామాజిక మాధ్యమాల వినియోగంపై కఠిన నిబంధనలు రావాలి. తల్లిదండ్రులు గ్యాడ్జెట్లు ఇచ్చే ముందు ఆలోచించాలి. ఈ విషయంలో కఠినంగా ఉండడం చాలా అవసరం. సామాజిక మాధ్యమాల వినియోగం తగ్గించేలా ఆటలు, ఈత, మ్యూజిక్, డ్యాన్స్ వంటి వాటిపై దృష్టి సారించేలా చేయాలి. చిన్నప్పటి నుంచి ప్రత్యేక లక్ష్యం దిశగా పిల్లల్ని నడిపించాలి. మరి అర్థమయ్యేలా చెప్పాలి, కౌన్సిలింగ్ ఇప్పించాలి. గంజాయి వంటి వాటికి అలవాటు పడితే బయటపడడం చాలా కష్టం. ఆపాలని చూసి చూసినా కొందరు చాలా క్రూరంగా మారిపోతున్నారు. ఇప్పుడు సెల్ కూడా వ్యసనంగా మారింది. పిల్లలకు అర్థమయ్యేలా చెప్పి ఒప్పించడంలో తల్లిదండ్రులదే బా కీలకమైన పాత్ర. ఖచ్చితంగా కొంత సమయమే వినియోగించాలి వినియోగించేలా చూడడం, తర్వాత పిల్లలతో ఎక్కువ సమయం గడపడం, అవసరమైతే కౌన్సిలర్ సలహాలు తర్వాత తీసుకోవడం వంటి చర్యలతో వ్యసనం నుంచి క్రమేపీ వారే దూరం పోయేటట్లు చూడాలని చెప్పేసి మనకు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి. ఇప్పుడు ఆస్ట్రేలియాలో అయితే పాదారేండ్లలోపు పిల్లలు సోషల్ మీడియా వినియోగ వినియోగించడంపై నిషేధం విధించింది విధించింది. దేశంలోని పిల్లల మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ఈ చర్యలు తీసుకుంది ఆస్ట్రేలియానంట. మరి స్వీడన్లో పదమూడు నుంచి పద్దెనిమిది ఏళ్లలోపు పిల్లలు మూడు గంటల కంటే ఎక్కువ సమయం సామాజిక మాధ్యమాలను వినియోగించకూడదనేటటువంటి ఇన్స్ట్రక్షన్ పెట్టేసింది. అదేవిధంగా దక్ష దక్షిణ కొరియాలో పదహారేళ్లలోపు పిల్లలు మధ్యరాత్రి నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఆన్లైన్ గేములు ఆడకూడదు. చైనాలో రోజుకు నలభై నిమిషాలు మించి టిక్టాక్ ఆన్లైన్ గేమింగ్స్ పై నిషేధం. మరి ఇంగ్లాండ్లో పదహారేళ్లలోపు పిల్లల సామాజిక మాధ్యమాల వినియోగానికి తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి. స్పెయిన్లో పదహారేళ్ల వరకు సోషల్ మీడియా వినియోగంపై బ్యాన్ విధించింది. మరి మన దేశంలో కూడా డిజిటల్ డేటా ప్రొటెక్షన్ యాక్ట్ రెండు వేల ఇరవై మూడు ప్రకారం పిల్లలు సామాజిక మాధ్యమాలను వినియోగించాలంటే తల్లిదండ్రుల అనుమతి తప్పనిసరి అని మరి ఈ వార్త చెప్తా ఉన్నది.
తర్వాత బ్రహ్మాండంగా ఒక ఐదు ఎకరాలల్లా ప్రతి స్కూల్ ఒక రెండు మూడు ఎకరాలల్లా బ్రహ్మాండంగా ఆట స్థలాలు, చమన్లు, చమన్ అని అనేది అనేది మేము చమన్లు, పూల మొక్కలు ఇట్లాంటివి కట్టి వాళ్ళతోని మంచి ఆటలు పాటలు, వాళ్ళతోని వర్క్ కూడా చేయించి పిల్లలతో కూడా వర్క్ చేయించాలి. అదొక శ్రమ. దాన్ని ఒక గంట సేపు మాకు చిన్నప్పుడు నీళ్లు పట్టేది, చమన్ కింద చెత్త అది చేసేది, చమన్ను కట్ చేసేది, అది ఆటలు ఉండేది, పాటలు ఉండేది. ఇలాంటివన్నీ కూడా దూరం చేసినటువంటి చరిత్ర ఉన్నది. దాన్ని మళ్ళీ రిపీట్గా తీసుకురావాలా. మరి పిల్లలు అడక్ట్ ఎందుకు అవుతా ఉన్నారు? కారణం అదే. సెల్ ఫోన్లకు ఎందుకు అడక్ట్ అవుతా ఉన్నారు? కారణం అదే. కాబట్టి.